Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ మీ విలువ తెలుసుకోబోతూ ఉన్నారా? సో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో రిలేషన్ కోసం దాన్ని గుర్తించబోతూ ఉన్నారా? తిరిగి మీ వద్దకు రాబోతూ ఉన్నారా? సో యూనివర్స్ ఏం చెప్తుంది? యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతుంది? ఈరోజు మనం ఫుల్ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరఫు నుంచి. సో మనమైతే లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ మనకు రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది. సో మీ పర్సన్ మీ విలువ తెలుసుకోబోతూ ఉన్నారా? సో మీరు ఏ విధంగా హార్డ్ వర్క్ చేశారో రిలేషన్ కోసం, కెరియర్ కోసం, సో ఏదైతే మీరు సపోర్ట్ చేశారో, సో మీ దగ్గర నుంచి ఎంతైతే సపోర్ట్ మీ పర్సన్కి వెళ్ళిందో రికగ్నైజ్ చేయబోతూ ఉన్నారా? సో తిరిగి ఒక రీయూనియన్ పాసిబుల్ అవుతుందా? సో తిరిగి మీ వద్దకు రావడానికి ప్రయత్నం అనేది జరుగుతూ ఉందా? యూనివర్స్ ఏం చెప్పబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే, చూద్దాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. సో మర్చిపోవద్దండి, మరొకసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, and one and two and three four and five six seven and eight nine and last ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది.
ఓకే, సో మీ విలువ తెలుసుకునేటువంటి రోజు రాబోతూ ఉందా? మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో రిలేషన్ కోసం, ఏదైతే మీరు కష్టపడ్డారో సో రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకుని వెళ్ళటం కోసం సో ఒక గుర్తింపు అనేది రాబోతూ ఉందా? సో తిరిగి మీ వద్దకు రాబోతూ ఉన్నారా మీ పర్సన్? యూనివర్స్ ఏం చెప్పబోతుంది? టారో ద్వారా ఏం చెప్పబోతోంది యూనివర్స్? మనమైతే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో మనమైతే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా చాలా విషయాల్లో మీ పర్సన్ రిగ్రెట్ అవుతూ ఉన్నారు. ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేశారో సో రిలేషన్ కోసం కానివచ్చు, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి విషయాల్లో కానివచ్చు, అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి విషయాల్లో కానివచ్చు, సో ఎలాంటి చేంజెస్ వచ్చినా సో ఆ చేంజెస్ అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అయినా మేబీ నెగిటివ్గా ఉన్నా, సో చాలా సందర్భాల్లో ఈవెన్ రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించినా, సో ఎక్కడా కూడా మీ పర్సన్ తన హార్డ్ వర్క్ అయితే సో మానలేదు. సో రిలేషన్ ఎలా అయినా సరే ముందుకు తీసుకుని వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో చాలా కష్టపడటం అయితే జరిగింది. సో చాలా విషయాల్లో మీ పర్సన్ అయితే ప్రజెంట్ రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, సో మీ గురించి తెలుసుకుంటూ ఉన్నారు, మీ యొక్క మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ గురించి తెలుసుకుంటూ ఉన్నారు అండ్ ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. మరి ముఖ్యంగా రిలేషన్ గురించి ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేశారో సో తగిన గుర్తింపు అనేది ఇవ్వలేకపోయాను అండ్ తగిన విధంగా రికగ్నైజ్ చేయలేకపోయాను. సో చాలా విషయాల్లో బాధ పెట్టినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఆ టైంలో అలా మనం అనకుండా ఉండాల్సింది, లేదా ఆ టైంలో అలాగ బాధ పెట్టకుండా ఉండాల్సింది. సో ఇలాంటి విషయాలు ఏవైతే ఉన్నాయో రిలేషన్లో పర్టికులర్గా ఏవైతే జరిగినాయో, ఏదైతే హర్టింగ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ రిలేషన్లో జరిగినాయో, సో ప్రతి ఒక్క సిచ్యువేషన్కి సంబంధించి కూడా సో చాలా రిగ్రెట్ రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. సో రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఇంకొక ఛాన్స్ గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకొక మంచి ఆపర్చునిటీ కానీ వస్తే సో ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ ఉండాలి. సో ఏదైతే తను రిగ్రెట్ అవుతూ ఉన్నారో, రియలైజ్ అవుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి, ఆ విషయాలన్నీ కూడా మీతోటి చెప్పాలి అని మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. బట్ చాలా ప్రయత్నాలు అయితే జరిగినాయి. ఏదైతే మీ పర్సన్ రిగ్రెట్ అవుతూ ఉన్నారో అండ్ మీ వాల్యూ తెలుసుకున్న తర్వాత, సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేశారు అండ్ థర్డ్ పర్సన్ గురించి నిజాలు తెలిసిన తర్వాత, సో ఇలా మనం మిస్టేక్ చేయడం జరిగింది, ఇలా మన పర్సన్ని మనం బాధ పెట్టడం జరిగింది అని చెప్పేసి ఏవైతే రిలేషన్కి సంబంధించినటువంటి ఇన్సిడెంట్స్ అనేవి జరిగినాయో, మరీ ముఖ్యంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ఏదైతే మీ పర్సన్ తెలుసుకున్నారో, సో తర్వాత చాలా విషయాలు మీతోటి షేర్ చేసుకోవాలనుకున్నారు. బట్ చాలా సందర్భాల్లో తను ఏదైతే ప్రయత్నాలు చేశారో ఆ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని చెప్పేసి ఏవైతే ప్రయత్నాలు జరిగినాయో ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఇంకా ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా మీ వాల్యూని గుర్తిస్తూ ఉన్నారు, మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేస్తూ ఉన్నారు, అవన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలని మాత్రం ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఏదైతే తను రియలైజ్ అవుతూ ఉన్నారో, రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మీతో చెప్ప చెప్పడానికి చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఫెయిల్యూర్ అయినాయో సో కొంత డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉన్నారు. బట్ ఎక్కడా కూడా ఆ ప్రయత్నం అయితే మానట్లేదండి. ఆ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని మాత్రం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గుర్తిస్తూ ఉన్నారు, మీ హార్డ్ వర్క్ని గుర్తిస్తూ ఉన్నారు. ఏదైతే మీరు రిలేషన్ కోసం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయో, ఏదైతే మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయో, ఈవెన్ అప్పుడు గుర్తించకపోవచ్చు, అప్పుడంత వాల్యూ ఇచ్చి ఉండకపోవచ్చు, కొన్ని మాటలతోటి హర్ట్ చేసి ఉండొచ్చు. బట్ ఇప్పుడు మాత్రం అప్పుడు జరిగినటువంటి ప్రతి ఒక్క సంఘటన కూడా ఇప్పుడు నెమరు వేసుకుంటూ ఉన్నారు, ఇప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి, మనసులో అలా ఆ సంఘటనలు అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క దాని గురించి కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు అండ్ ఆలోచిస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా. సో ఇంతవరకు ఈవెన్ ఇంకా సక్సెస్ అయిపోతుంది అనుకున్నటువంటి రిలేషన్ మనం ఏదైతే హ్యాపీ డేస్ కోరుకున్నామో, సో ఎందుకు ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినాయి, సో ఎందుకు ఆ రోజు మనం మన పర్సన్ని గుర్తించలేకపోయాం, తను ఇంత హార్డ్ వర్క్ చేసినా మనం ఎందుకు గుర్తించలేనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఈవెన్ ఆ రోజు గుర్తించున్నా లేదు, మనం తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్ళున్నా లేదు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ బాగుండాలి అని చెప్పేసి ఆ కమ్యూనికేషన్ కోసం మనం చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఇంకా మనం హార్డ్గా చేస్తుంటే బాగుండేదని మాత్రం చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు, రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఇంకొక ఛాన్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకొక అవకాశం కానీ వస్తే సో ఖచ్చితంగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి. బట్ ఒక అవకాశం కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఉండాలి. తను ఏదైతే చెప్పాలి అనుకుంటున్నారో ఆ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా షేర్ చేసుకోవాలని మాత్రం చాలా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ జరిగినటువంటి లాస్ట్ సిచ్యువేషన్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని అనుకున్నారో సో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చెప్పాలనుకుంటున్నారు, డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా చెప్పాలనుకుంటున్నారు. బట్ ఇంకా ఆలోచనలు అయితే మనసులో తిరుగుతూ ఉన్నాయండి. రిలేషన్ గురించి మీకు ఏం ఆలోచనలు ఉన్నాయి, ఇంకా ట్రస్ట్ ఉందా, నమ్ముతున్నారా, సో తనను నమ్ముతూ ఉన్నారా, సో ఎలా ఉంటుంది రిలేషన్ గురించి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, సో ఈ వీటి గురించి కూడా ఒకసారి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో ఓవరాల్గా ఆ రియలైజ్ అయ్యేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకోవాలని మాత్రం అనుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తుంది. ఓకే, అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఏదైతే సిచ్యువేషన్స్ జరిగినాయో, ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ వచ్చినాయో, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి అటు ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, అటు జాబ్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే సిచ్యువేషన్స్ అని ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చినటువంటి ప్రాబ్లమ్స్ గురించి అయితే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారండి. ఆల్రెడీ మనం చెప్పుకున్న రీడింగ్లో ఏదైతే మనం చెప్పుకున్నామో ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్స్ అని ఫేస్ చేస్తూ ఉన్నారో, సో ఆ రోజు ఇదే సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మన పర్సన్ ఇంత హార్డ్ వర్క్ చేశారు కదా ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటికి తీసుకొని రావడం కోసం, ఆ రోజు మన పర్సన్ని మనం గుర్తించలేకపోయాం. బట్ ఈ రోజు మనం రికగ్నైజ్ చేయగలుగుతున్నాం. బట్ ఈరోజు అంత ట్రస్ట్ ఉందా, రిలేషన్ ఇంకా ముందుకెళ్తుందా, అసలు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటుందా అని చెప్పి మాత్రం ఆలోచన అయితే ఖచ్చితంగా మీ పర్సన్ చేస్తూ ఉన్నారు. మీ వాల్యూని తెలుసుకుంటూ ఉన్నారు, మీ విలువను తెలుసుకుంటూ ఉన్నారు.
మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ని గుర్తిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఎలా చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా మనం అప్రోచ్ అవ్వాలి, సో ఇన్ని చాలా ప్రయత్నాలు అయితే మనం చేయడం జరిగింది. బట్ ప్రయత్నాలు అంతగా మనకి వర్కౌట్ అవ్వనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. బట్ ఇంకొక ప్రయత్నంతో మనం ముందుకెళ్ళాలి. సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఏం చేయాలి, ఎలా చేస్తే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారండి. బట్ మనసులో అయితే ఒక ఆలోచన అయితే ఉంది, ఖచ్చితంగా ఒక మంచి రీయూనియన్ అనేది ఉండాలి. ఏదైతే మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తూ ఉన్నారో, మీ వాల్యూని తెలుసుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. అండ్ ఒక మంచి రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ ఎక్కడా కూడా ఓవర్ థింకింగ్లోకి అయితే వెళ్ళట్లేదండి, కూల్గానే ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా ఫార్వర్డ్ స్టెప్ వేయాలి, ఎందుకంటే ఆల్రెడీ జరగాల్సినటువంటి లాస్ ఏదైతే ఉందో, ఆల్రెడీ జరగాల్సినటువంటి రావాల్సినటువంటి ఆ గ్యాప్ ఏదైతే ఉందో రిలేషన్లో ఆల్రెడీ వచ్చేసింది. సో కొంత గ్యాప్ అనేది నడుస్తూ ఉంది రిలేషన్కి సంబంధించి. సో ఇప్పుడు మనం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా కానీ ప్రయోజనం లేదు. సో చాలా కూల్గానే ఆలోచిద్దాం, నెక్స్ట్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే రిలేషన్ ముందుకెళ్తుంది, బట్ మన పర్సన్కి ఎంత ట్రస్ట్ ఉంది అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. ఉండేటువంటి ట్రస్ట్ని బట్టి మనం ముందుకెళ్ళాలి అని మాత్రం ఆలోచన అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అంటే బట్ ఓవరాల్గా ఒక ఒక థింకింగ్ అయితే మనసులో ఉందండి. ఏదేమైనా కమ్యూనికేషన్ ఉండాలి, డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా అప్రోచ్ అవ్వాలి. ఏదైతే మీ గురించి రియలైజ్ అవుతూ ఉన్నారో, ఏదైతే మీ వాల్యూని తెలుసుకుంటూ ఉన్నారో, మీరు పడ్డ హార్డ్ వర్క్ని ఏదైతే ఇప్పుడు గుర్తు చేసుకుంటూ ఉన్నారో, సో ఆ రోజు మన పర్సన్ ఈవెన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ రోజు తనున్నాను నేనున్నాను అని చెప్పేసి ఇంత ముందుకొచ్చారు. సో ఆ రోజు ఎలాంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేకుండా చూశారు. సో ఈవెన్ ఎన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్న రిలేషన్లో తను ముందు నిలబడ్డారు. బట్ ఆ రోజు మనం ఒక స్టెప్ తీసుకోలేకపోయాం, ఆ రోజు ఒక స్టెప్ తోటి మనం ముందుకు వెళ్ళలేకపోయాం అని మాత్రం సో ఖచ్చితంగా ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నారని చెప్పేసి ఆ జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, ప్రాబ్లమాటిక్ ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకసారి తలుచుకుంటూ ఉన్నారు. అవన్నీ కూడా భవిష్యత్తులో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలని మాత్రం ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా ఏదైతే మీ వాల్యూని తెలుసుకుంటూ ఉన్నారో మీ పర్సన్, మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా చెప్పాలని అనుకుంటున్నారో అండ్ ఒక మంచి రియూనియన్ కోరుకుంటూ ఉన్నారో, సో మీలాంటి పర్సన్ని మిస్ అవ్వకూడదు, ఇంత హార్డ్ వర్క్ చేసినటువంటి పర్సన్ని మిస్ అవ్వకూడదు. సో ఆల్రెడీ ఆ రిలేషన్లో ఏదైతే గ్యాప్ వచ్చిందో సో ఆ గ్యాప్ అలా కంటిన్యూ అవుతుంది, బట్ ఆ గ్యాప్ తగ్గాలి, ఒక మంచి కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళాలి అని ఏదైతే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఒక మంచి రీయూనియన్ తోటి ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ రీడ్ ఇస్తూ ఉంది, లైఫ్లోకి అయితే హ్యాపీనెస్ అనేది రాబోతూ ఉందండి. ఇప్పటి వరకు ఏదైతే బాధపడుతూ ఉన్నారో, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అటు మీరు కానీ లేదు మీ పర్సన్ కానీ ఏదైతే ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో లైఫ్కి సంబంధించి, సో ఇద్దరి జీవితాల్లో కూడా ఒక మంచి హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. అండ్ ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఏదైతే మీ పర్సన్ మీకు చెప్పాలి అనుకుంటున్నారో, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో, మీరు ఏదైతే మా రిలేషన్ కోసం మీరు కష్టపడ్డటువంటి ఆ రోజులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తను గుర్తించాడు, లేదు గుర్తించడం జరిగింది, అవన్నీ కూడా మీతోటి చెప్పాలి అని ఏదైతే అనుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఇద్దరికీ కూడా అది ఒక హ్యాపీ సిచ్యువేషన్ అని చెప్పేసి చెప్పొచ్చు. బట్ ఇక్కడ తను కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఇంకా ట్రస్ట్ ఎంతవరకు ఉంది, ఎంత నమ్మకం ఎంతవరకు ఉంది, అటు రిలేషన్ మీద కానివచ్చు, ఇటు కెరీర్ మీద కానివచ్చు, లేదు ఇటు రిలేషన్ పరంగా ముందుకెళ్ళేటువంటి లైఫ్ మీద కానివచ్చు, ఇంకా ట్రస్ట్ ఎంత ఉంది అని చెప్పేసి మీ పర్సన్ మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. బట్ ఆలోచనతోటి ముందుకెళ్ళాలనేటువంటి ఇంకొక ఆలోచన ఉంది. బట్ ఫస్ట్ మనం అయితే ఆలోచన తెలుసుకోవాలి, మన పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు, ట్రస్ట్ ఎంతవరకు ఉంది రిలేషన్ మీద, ఎందుకంటే ఆల్రెడీ గ్యాప్ వచ్చింది. సో రిలేషన్ పరంగా చిన్న గ్యాప్ నడుస్తూ ఉంది. సో ఎంతవరకు ట్రస్ట్ ఉందని మాత్రం తెలుసుకుంటూ ఉన్నారండి. బట్ ఏదైనా మనసులో అయితే ఒక ఆలోచన ఉంది, ఒక మంచి రీయూనియన్ ఉండాలి. సో ఏదైతే మన పర్సన్ యొక్క వాల్యూని మనం రికగ్నైజ్ చేస్తూ ఉన్నామో అది డైరెక్ట్ కమ్యూనికేషన్ ద్వారా చెప్పాలి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ డేస్ అనేది లైఫ్లో రావాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అది పాసిబుల్ అవటానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఏదైతే మీ పర్సన్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో అండ్ హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో కమ్యూనికేట్ చేయడానికి సో చాలా ప్రయత్నాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఏదైతే ఆల్రెడీ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అని ఫేస్ చేశారో రిలేషన్కి సంబంధించి, సో అలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ కూడా రాకూడదని మాత్రం మీ పర్సన్ గట్టిగా కోరుకుంటూ ఉన్నారండి. ఎందుకంటే ఆల్రెడీ అలాంటి సిచ్యువేషన్స్ వల్లే కొంత రిలేషన్లో డిస్టర్బెన్సెస్ రావడం జరిగింది. సో కాబట్టి ఈసారి మాత్రం అలాంటి సిచ్యువేషన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు, లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి. సో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ కమ్యూనికేట్ చేయడానికి కూడా చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నామండి. సో చాలా ప్రయత్నాలు అయితే విఫలమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. తను ఎలా కమ్యూనికేట్ చేయాలనుకున్నా సరే సో ఆ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఎక్కడా కూడా వెనక్కి తగ్గట్లేదు, ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. సో తను ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, తను ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో, ఏ విషయాలైతే తను తెలుసుకుంటూ ఉన్నారో, మరీ ముఖ్యంగా మీ గురించి, మీరు చేసిన హార్డ్ వర్క్ గురించి, సో మీరు పెట్టిన ఎఫర్ట్స్ గురించి, రిలేషన్ గురించి, రిలేషన్ ముందుకు తీసుకుని వెళ్ళడంలో మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టారో అవన్నీ కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నారు. అవన్నీ కూడా చెప్పాలి అని చెప్పేసి మీతోటి కమ్యూనికేట్ చేయాలి అని చెప్పేసి ఏదైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం పోరాడుతూ ఉన్నారో, సో ఎన్నిసార్లు విఫలమైనా సరే అండి మళ్ళీ మళ్ళీ ప్రయత్నం అనేది జరుగుతూనే ఉంది. ఒక మంచి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, ఒక మంచి రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఐడియాస్, ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ కొత్త కొత్త ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. లైఫ్ గురించి, కెరీర్ గురించి చాలా ఐడియాస్ ఉన్నాయి. అవి కూడా మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నారు. బట్ ట్రస్ట్ గురించి ఆలోచిస్తున్నారండి. ఎంత సో ఇంత గ్యాప్ వచ్చింది, ఆ రోజు మనం సరైన రికగ్నైజేషన్ ఇవ్వలేదు మన పర్సన్కి. బట్ ఇప్పుడు ఆ ట్రస్ట్ ఉందా లేదా, నమ్మకం ఉందా లేదా రిలేషన్ మీద, సో అది తెలిస్తే చాలు, నమ్మకం ఉంది అని తెలిస్తే చాలు. సో రిలేషన్ ఇంకా మనం ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు, ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది మనం లీడ్ చేయొచ్చు అని చెప్పి మాత్రం ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి మనసులో అయితే కోరుకుంటూ ఉన్నారు. బట్ మీ పర్సన్ మాత్రం ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే తను చాలా కష్టపడ్డారు రిలేషన్ కోసం, రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళడంలో తన ఎఫర్ట్స్ అనేవి చాలా ఉన్నాయి. బట్ ఆ రోజు సరైనటువంటి రికగ్నైజేషన్ రాలేదు. తను చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది. సో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి బయటికి రావడానికి సో చాలా టైం పట్టింది. సో చాలా బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటు ఫ్యామిలీ లైఫ్ కానివచ్చు, లేదంటే రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, అటు జాబ్ కానివ్వచ్చు, కెరియర్ కానివ్వచ్చు. సో చాలా సందర్భాల్లో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని భరించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఓవరాల్గా ఏదేమైనా సక్సెస్ కోరుకుంటూ ఉన్నారు, ఒక హ్యాపీ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో హ్యాపీ లైఫ్ కోసం దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి, ఒక పాజిటివ్ ఎనర్జీ లైఫ్లోకి రావాలి, ఆ పాజిటివ్ ఎనర్జీ అందాలి అని మాత్రం దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని కూడా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక మంచి కొలాబరేషన్ ఉండాలి, ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అండ్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. ఏదైతే మనం సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నామో, ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నామో ఇవన్నీ కూడా మన పర్సన్కి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలని మాత్రం సో చాలా వెయిట్ అయితే చేస్తున్నారు, వెయిటింగ్ అయితే చేస్తూ ఉన్నారు అండ్ ఆలోచిస్తూ ఉన్నారు. చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో, ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి కోరికలు అయితే ఉన్నాయి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అండ్ జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ కెరియర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మనసులో ఉన్నాయి, ఇవన్నీ కూడా సక్సెస్ చేసుకుని ముందుకెళ్ళాలని మాత్రం ఆలోచనలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ కొంత ఫీర్ అయితే మనసులో ఉంది, కొంత భయాందోళన అయితే ఉంది. సో ఎలా ఉంటుంది, ఎలా మనం ముందుకెళ్తాం, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి. సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్న విధంగా సో మన పర్సన్కి ఎంత ట్రస్ట్ ఉంది రిలేషన్ మీద. సో చాలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావటం జరిగింది. సో ఒక గ్యాప్ అనేది రావటం జరిగింది రిలేషన్కి సంబంధించి. సో ఇంకా ట్రస్ట్ ఉందా రిలేషన్ మీద, సో తన మీద ట్రస్ట్ ఉందా, రిలేషన్ మీద ట్రస్ట్ ఉందా, సో ఎలా ఉంటుంది, ఒక చిన్న వర్రీ, సక్సెస్ అవుతుందా లేదా. సో ఈ డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం మనం ఎన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది, బట్ ఇంకా సక్సెస్ కామేమో, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండదేమో అని చెప్పేసి ఎక్కడో మనసులో ఒక చిన్న భయం. అండ్ ఇన్ని రోజులకి మనం రిగ్రెట్ అవుతూ ఉన్నాం, సో ఇన్ని రోజులకి మనం రియలైజ్ అవుతూ ఉన్నాం. సో ఎలా చెప్పాలి, ఎలా కమ్యూనికేట్ చేయాలి, సో ఎలా అసలు మొత్తం మనం ఏదైతే అనుకుంటూ ఉన్నామో, ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, సో ఈ డ్రీమ్ అసలు పాసిబుల్ అవుతుందా అవ్వదా, సో ఈ డ్రీమ్ అసలు సక్సెస్ అవుతుందా అవ్వదా, సో ఓవరాల్గా ఇవన్నీ కూడా మనసులో ఉండేటువంటి ఆలోచనలతోటి ఒక చిన్న ఫియర్ కానీ, ఒక యాంగ్జైటీ కానీ, సక్సెస్ అవుతామా అవమా, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తామా వెళ్ళామా, ఇవన్నీ కూడా మనసులో తిరుగుతూ ఉన్నాయని చెప్పేసి మనకి టారో ద్వారా తెలుస్తుందండి, యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ బట్ ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలా డ్రీమ్స్ ఉన్నాయి, డ్రీమ్స్ అన్నీ నెరవేరాలి, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, దైవం మీద నమ్మకం ఉంది, మీ మీద మీకు నమ్మకం ఉంది. సో ఎన్నిసార్లు ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్కి వెళ్ళేటువంటి దాంట్లో ఫెయిల్ అయినా సరే మీ మీద మీకు నమ్మకం ఉంది, మీరు ఏం చేస్తున్నారు, సో మనం సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నాం. బట్ ఒకసారి మిస్టేక్ జరిగిపోయింది, సో మన పర్సన్ యొక్క వాల్యూని మనం గుర్తించలేకపోయాం. బట్ ఇప్పుడు రియలైజ్ అవుతూ ఉన్నాం, ఇప్పుడు రికగ్నైజ్ చేస్తూ ఉన్నాం మన పర్సన్ యొక్క వాల్యూ, తను ఎంత కష్టపడ్డారో ఇప్పుడు మనం రికగ్నైజ్ చేస్తూ ఉన్నాం. బట్ ఇప్పటికైనా మనం చెప్పలేకపోతే సో ఇంకా ఎప్పటికీ చెప్పలేమేమో అనేటువంటి ఒక ఒక చిన్న ఫియర్, ఒక చిన్న మనసులో ఒక భయం. బట్ ఇప్పటికైనా మనం చెప్పాలి, ఇప్పటికైనా మనం కమ్యూనికేట్ చేయాలి. సో ఎన్నిసార్లు ఆ కమ్యూనికేట్ చేసేటువంటి ప్రాసెస్లో ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయినా సరే సో ఆ కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా జరగాలి, మనం ఏం చెప్పాలనుకుంటున్నామో అవన్నీ కూడా చెప్పాలి అని చెప్పేసి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలని, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ డ్రీమ్స్ నెరవేరి ఒక హ్యాపీ లైఫ్ రావడానికి, ఒక ఆనందకరమైనటువంటి జీవితం మీ లైఫ్లోకి రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయడం జరిగిందో, ఫైనాన్షియల్గా ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, సో ఈవెన్ మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసేటప్పుడు ఎప్పుడైతే మీ పర్సన్ హెల్ప్ చేశారో సో వాటి గురించి కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు, రిగ్రెట్ అవుతూ ఉన్నారు అండి. సో ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ రోజు మనం ఆ ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినప్పుడు సో మన పర్సన్ మనకి ఇంత హెల్ప్ చేశారు, సో నేనున్నాను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ని మనకి ఇచ్చారు. సో ఆ రోజు మనం రికగ్నైజ్ చేయలేకపోయాం. బట్ ఈ రోజు మనం రికగ్నైజ్ చేస్తూ ఉన్నాం అండ్ రియలైజ్ అవుతూ ఉన్నాం. బట్ సక్సెస్ అవుతుందా అవదా, మనం చెప్పాలనుకున్నటువంటి విషయాలు మనం చెప్పగలమా లేదా, అండ్ ఇప్పుడైతే ఒక ఆపర్చునిటీస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అండ్ ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి. ఆ రోజు మన పర్సన్ మనల్ని ఏ విధంగా అయితే మనకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చారో సో ఆ కాన్ఫిడెన్స్ తోటి మనం ముందుకెళ్ళాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఒక సర్ప్రైజ్ అయితే రాబోతుంది ఫైనాన్షియల్గా. సో మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఫైనాన్షియల్గా మీ పర్సన్ ఇచ్చినటువంటి ఆ స్ట్రెంగ్త్ని ఏదైతే మీరు రికగ్నైజ్ చేస్తూ ఉన్నారో అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక డెవలప్మెంట్ అయితే ఉండబోతుంది. ఫైనాన్షియల్గా ఇంకా డెవలప్ అవటానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అండ్ అది జాబ్ పరంగా కానివ్వచ్చు, కెరియర్ పరంగా కానివ్వచ్చు, అండ్ తీసుకునేటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా సక్సెస్ అవటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి, చాలా స్కిల్ఫుల్గా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నాం. So number of times failure అవటం జరిగింది. సో ఎన్నిసార్లు డైరెక్ట్ కమ్యూనికేషన్ చేయాలన్నా మనం రియలైజ్ అవుతూ ఉన్నాం, రిగ్రెట్ అవుతూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా చెప్పాలి అని అనుకుంటున్నాం. సో ఎన్నిసార్లు మనం ప్రయత్నం చేసినా సో చాలా సందర్భాల్లో మనం విఫలమైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు, ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదండి. సో జరగాల్సిన మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పటికైనా మనం రియలైజ్ అయ్యేది మన పర్సన్కి మనం చెప్పాలి. సో రియలైజ్ అవుతున్నాం, ఒక మంచి రీయూనియన్ ఉంటే మనం సక్సెస్ఫుల్గా ముందుకెళ్తామని ఏదైతే చెప్పాలి అని అనుకుంటున్నామో సో ఎక్కడ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గట్లేదండి, ఇంకా ముందుకెళ్తూ ఉన్నారు. చెప్పాలని చే చేసేటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఫలించాలి అని చెప్పి మాత్రం దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారండి. మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఒక మంచి రీయూనియన్ కోసం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ప్రజెంట్ మాత్రం చాలా క్లారిటీగా ఉన్నారు, క్లియర్గా ఆలోచిస్తూ ఉన్నారండి. ఎక్కడ కూడా సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా సో ఎక్కడైతే ఆ ఫియర్ వస్తూ ఉందో సో సక్సెస్ అవుతామా అవమా, బట్ వెంటనే కూడా రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు, రియాలిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. సో మనం ఎలా వెళ్తే సక్సెస్ అవ్వగలం, ఎలా వెళ్ళాలి, ఎలా ఎలా వెళ్తే మన కెరీర్ బాగుంటుంది, సో ఒక ఒక రీయూనియన్ ఎలా వెళ్తే పాసిబుల్ అవుతుంది, ఒక మంచి రీయూనియన్, అండ్ ఎలా మనం స్టెప్స్ తీసుకోవాలి అటు కెరీర్ పరంగా, అండ్ మన పర్సన్ అప్రోచ్ అయ్యేటువంటి విధానంలో కానివ్వచ్చు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో కానివ్వచ్చు, ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, సో ఇవన్నీ కూడా ఆలోచన అయితే జరుగుతూ ఉంది. సో క్లా చాలా క్లారిటీగా ఉన్నారు అండ్ చాలా క్రియేటివిటీగా ఉన్నారు. సో ఆలోచనలు అలా చేస్తూ ఉన్నారు. ఈసారి మాత్రం సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని మాత్రం ఆ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఇంకా కోరుకుంటూ ఉన్నారు, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా సరే వాటన్నిటినీ కూడా సో ఖచ్చితంగా పాజిటివ్గా కన్వర్ట్ చేసుకోవాలి, పాజిటివ్గా ముందుకెళ్ళాలి. అండ్ ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉన్నా సరే పాజిటివ్గా కన్వర్ట్ చేసుకొని ముందుకెళ్ళాలి అని మాత్రం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా చేంజెస్ అయితే చూడటం జరిగింది. సో ఏదైతే ఈ గ్యాప్ వచ్చిందో, ఏదైతే ఈ డిస్టర్బెన్సెస్ ఉన్నాయో సో చాలా గ్యాప్ అయితే వచ్చిందండి. అండ్ రిలేషన్కి సంబంధించి అండ్ చేంజెస్ కూడా రావడం జరిగింది. బట్ ఎక్కడా కూడా ఆ జర్నీని అయితే ఆపట్లేదండి. సో అలా మా రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఇవన్నీ ఉన్నాయి. సో ఈ వీటన్నిటితో కూడా జర్నీ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఏదైతే మీకు చెప్పాలి, మీకు కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారో సో ఎలా అయినా సరే కమ్యూనికేట్ చేయాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఈసారి ప్రయాణాన్ని ఆపకూడదు, ఒక మంచి రీయూనియన్ తోటి ముందుకెళ్ళాలి. సో ఎన్ని సమస్యలైనా రానివ్వండి, ఆ సమస్యలన్నీ కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. బట్ జర్నీని ఆపకూడదు అండ్ ఒక మంచి రీయూనియన్ తోటి ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అలా ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో హ్యాపీనెస్ వైపు వెళ్ళాలి అని మాత్రం మూవ్ ఆన్ అవుతూ ఉన్నారండి. ఆ ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. అండ్ కోరుకుంటూ ఉన్నారు. సో ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి, అండ్ మన పర్సన్కి ఒక ట్రస్ట్ ఉండాలి. ట్రస్ట్ ట్రస్ట్ ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. ఈవెన్ ట్రస్ట్ ఏదైనా చిన్న ఆ గ్యాప్ వల్ల వచ్చినటువంటి గ్యాప్ వల్ల మిస్ అయినా మళ్ళీ తిరిగి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేయాలి. అలా నమ్మకాన్ని క్రియేట్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళాలని మాత్రం ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా క్లారిటీగా ఉన్నారండి. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. అండ్ చాలా క్లారిటీగా ఉన్నారు, క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే ఫేస్ చేయాలి అని చెప్పి సిద్ధంగా ఉన్నారు. అండ్ చాలా హానెస్ట్గా ఉన్నారండి. సో ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, ఏదైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారో ఆ విషయాలన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి. సో ఇక నుంచి మనం ఒకటే ఒక డ్రీమ్ అయితే ఉందండి, ఒకటే ఒక ఆలోచన మనసులో, హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేయాలి. సో ఆ రోజు మన పర్సన్ అంత హార్డ్ వర్క్ చేశారు, మనం రికగ్నైజ్ చేయలేకపోయాం. సో తను ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తుంటారో ఇప్పుడు చాలా రియలైజ్ అవుతూ ఉన్నారు. అండ్ తను తను ఫైనాన్షియల్గా అంత హెల్ప్ చేశారు, అండ్ రిలేషన్ కోసం అంత కష్టపడ్డారు. సో ఇవన్నీ కూడా ఆ రోజు మనం రికగ్నైజ్ చేయలేకపోయాం. బట్ చాలా రిగ్రెట్ అయితే అవుతూ ఉన్నారండి. అవన్నీ కూడా ఈసారి ఎలా అయినా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి. సో ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి దైవ ప్రార్థన అయితే చేస్తున్నారు. చాలా క్లారిటీగా ఉన్నారండి. అండ్ ఒక మంచి అడ్వైజెస్ తోటి లైఫ్ను ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఒక మంచి రీయూనియన్ కానీ ఉంటే, సో ఒక మంచి ఏదైతే మనం ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నామో సో ఆ ప్లాన్స్ మన పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేసి సో లైఫ్ను అలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, హ్యాపీగా ముందుకు తీసుకొని వెళ్ళాలని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా సందర్భాల్లో ఫెయిల్యూర్ అవటం జరిగింది. అండ్ చాలా సందర్భాల్లో నెగిటివ్ థాట్స్ రావటం జరిగింది. అండ్ నెగిటివ్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళడం జరిగింది. సో ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే విఫలం అవటం జరిగింది. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు కూడా మీ పర్సన్ ఏదైతే హార్డ్ వర్క్ చేశారో మీ పర్సన్ దాన్ని సరిగ్గా గుర్తించలేకపోవడం జరిగింది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా సందర్భాల్లో బ్యాడ్ లక్ ఫేస్ చేయడం జరిగింది. సో కంట్రోల్ మిస్ అయినటువంటి సందర్భాలు అయితే చేయడం జరిగింది. అండ్ చాలా సందర్భాల్లో చేంజ్ అవ్వలేనటువంటి సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయారు. ఈవెన్ చాలా సందర్భాల్లో వరీ అయ్యారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు అండ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు. బట్ యూనివర్స్ ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి, హార్డ్ వర్క్ చేయండి. సో ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సక్సెస్ కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మీరు ఎక్కడా కూడా మానొద్దు. ఎందుకంటే లైఫ్ సైకిల్ అనేది తిరుగుతూ ఉంటుంది, టైం సైకిల్ తిరుగుతూ ఉంటుంది. సో ఒకసారి బ్యాడ్ లక్ రావచ్చు, సో ఖచ్చితంగా మరొకసారి గుడ్ లక్ అనేది వస్తుంది. మీ యొక్క హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. సో ఆ లైఫ్ సైకిల్ అలా తిరుగుతూ ఉంటుంది అండ్ టైం సైకిల్ అలా తిరుగుతూ ఉంటుంది. So bad luck and good luck up and downs లైఫ్లో కామన్గా వస్తూ ఉంటాయండి. సో ఎప్పుడైనా డౌన్ స్టేజ్లోకి వెళ్తే అక్కడే ఉండిపోవడం జరగదు, అప్ స్టేజ్లోకి వెళ్ళిపోతే అక్కడే ఉండిపోవడం జరగదు. So up and downs up and downs లైఫ్లో ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. సో ఎప్పుడు కూడా మనం డౌన్ స్టేజ్కి వెళ్ళినప్పుడు మరీ ముఖ్యంగా మనం ఎప్పుడు కూడా హోప్లెస్ అవ్వకూడదు. ఒక హోప్ తోటి ఉండాలి. అండ్ మన హార్డ్ వర్క్ని ఇంకా పెంచాలి, హార్డ్ వర్క్ని రెట్టింపు చేయాలి, ఎలా అయినా సరే మన లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. సో ఏదైతే మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో హార్డ్ వర్క్ ఖచ్చితంగా మనల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుంది. బ్యాడ్ లక్లో నుంచి ఖచ్చితంగా మనల్ని గుడ్ లక్లో గుడ్ లక్లోకి తీసుకొని వెళ్తుంది. ఒక అదృష్టాన్ని మనకు తీసుకొని వస్తుంది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని మనకు అందిస్తుంది అని చెప్పేసి. సో యూనివర్స్ ఈరోజు మనకు ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ విలువ తెలుసుకునే రోజు రాబోతోందా? సో మీ పర్సన్ ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేశారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతుందా? అండ్ తిరిగి ఒక మంచి రీయూనియన్ తోటి మీ వద్దకు వచ్చేటువంటి అవకాశం ఉందా? సో ఈ కాన్సెప్ట్కి సంబంధించి మనం అయితే ఒక ఫుల్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. మా ఛానల్ తరఫు నుంచి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you very much. Thank you for your support.